నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం.
ఐ.పోలవరం మండలంలో సాగునీరు లేక పంట భూములు బీటలు వారిపోయాయి. మండలాల శివారు ప్రాంతాల పంట భూములకు సాగునీరు అందడంలేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ప్రారంభంలోనే నీటి పరిస్థితి ఇలా ఉంటే వేసవిలో పరిస్థితి ఇంకెలా ఉంటుందో అని రైతులు భయపడుతున్నారు. రెండు మూడు రోజుల్లో చేనుకు నీరు అందకపోతే పంట మొత్తం ఎండిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అప్పులు చేసి పెట్టుబడులు పెట్టామని నీరు అందించాలన్నారు.
ఎక్కలేదండి, పులిచాడు ఎట్టింది అంతే.
నీరు ఎక్కలేదు, పులితోడు ఎక్కిందండి అంతేనండి బాబు.
అసలు ఏమి ఎక్కలేదండి మాకు.
ఏం ఎక్కలేదండి నీరు ఇప్పటికి.
మందులు కొట్టేసాం, పిండిలు వేసాం, కానీ ఏం పని.
అందరూ అప్పుడే మా తోట వేసిన వాళ్ళు అప్పుడే బాటాలు వేసేస్తున్నారండి, పిండి వేసున్నారు. మరి అప్పుడే నెల అయిపోయి రెండో నెల అండి.
నీళ్ళు లేని ఏం చేయమండి? ఏం చేయడానికి నీళ్ళు లేక ఏం తోచలేదు.
నీరు కూడా రానిత్తలేదండి. పైన ఉన్న వాళ్ళు ఎట్టుకుంటున్నారు, కిందకి రావట్లేదండి నీరు.
పైన నీరు వస్తే నీరు వస్తుంది వస్తుంది అంటున్నారండి.
ఆయన ఏమన్నారు, వస్తుందండి నీరు ఎత్తుతామండి అని అంటున్నారండి.
ఇలా జోకలుపుతున్నాడు మమ్మల్ని. ఇలా రేపు వస్తుంది అంటున్నారు.
అలా అనేసి వెళ్ళిపోరండి. ఆయన రెండు సార్లు వచ్చారు, రెండు సార్లు అలా మాట్లాడేవాడిని. మాట్లాడితే ఎక్కుతాం అమ్మ నీరు అన్నారు కానీ ఎక్కలేదండి.